ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole మండలం ఉలిచి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దాతల సహకారంతో నిర్మించిన స్కూల్ ప్రధాన ముఖద్వారం మరియు మినీ ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు డీజేఆర్ ట్రస్ట్ ద్వారా సైకిళ్లు అందించనున్నట్లు ఆయన ప్రకటించారు. దూర ప్రాంతాల నుంచి పాఠశాలకు వచ్చే విద్యార్థులకు మొదటి దశలో సైకిల్ పంపిణీ చేసి తదుపరి ఇతర ప్రాంతాల విద్యార్థులకు కూడా అందజేస్తామని తెలిపారు. పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ చుంచు శేషయ్య తన సొంత నిధులు 2.5 లక్షలతో నిర్మించిన ప్రధాన ముఖద్వారాన్ని ఎమ్మెల్యే ప్రారంభించగా, సూర్యశ్రీ దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ సతీష్ అందించిన 80,000తో ఏర్పాటు చేసిన మినీ ఆర్ఓ ప్లాంట్ ను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారని అన్నారు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా సౌకర్యాలు కల్పిస్తూ నాణ్యమైన విద్యతో పాటు మంచి భోజనాన్ని కూడా అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ మండవ మురళీకృష్ణ, పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ చుంచు శేషయ్య, గ్రామ సర్పంచ్ మురళి, ఎంఈఓ కిషోర్ బాబు, ఎండిఓ రాజశేఖర్, మండల గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సభకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, అలాగే సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారు, మన గ్రామవాసి మీరందరికీ సుపరిచితులు. రెడ్ క్రాస్ ద్వారా అదే రకంగా ఇతర సంస్థల ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేసినటువంటి డాక్టర్ చలమయ్య గారు, మన మండల అభివృద్ధి అధికారి గారు, మన కరవది పిఎసిఎస్ అధ్యక్షులు ముప్పవరపు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన మండల విద్యాశాఖాధికారి గారు, ఈ సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి సర్దార్ పాషా గారు, మన గ్రామ సర్పంచ్ గారు, కార్యదర్శి గారు, గ్రామ పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉలిచి, దేవరంపాడు, బొద్దులూరు వారిపాలెం గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ఎన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొన్ని పనులు మిగిలిపోయినాయి. ఉదాహరణకు ఈ ప్రధాన ముఖద్వారం నిర్మించాలని చెప్పి మా అభివృద్ధి కమిటీ తరఫున చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అది ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్లో ఏర్పాటు చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఈ అభివృద్ధి కమిటీ తరఫున మేమే నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. అందులో భాగంగా నేను నా సొంత నిధులు సుమారు 2,60,000తో ఆ యొక్క ద్వారాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పి ఉపాధ్యాయులు పెద్దలందరూ కోరినప్పుడు మన సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ వారు వారి ట్రస్ట్ నుంచి ఇది ఏర్పాటు చేస్తామని చెప్పారు. వారు సుమారుగా 1 లక్ష రూపాయలు పైగా దానికి ఖర్చు పెట్టి ఏర్పాటు చేశారు. వారికి ఈ సందర్భంగా మురళీకృష్ణ గారికి అలాగే సర్దార్ గారికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలను
అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్ కూడా సూర్య దివ్యాంగులు ట్రస్ట్ ద్వారా చల్లా సత్య సతీష్ ఎన్ఆర్ఐ వాళ్ళు 80,000తోటి ఈరోజు మనకి ప్యూరిఫై ఆర్ఓ ప్లాంట్ కూడా వాళ్ళు పెట్టడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మన అందరి తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పిల్లలకు కూడా మనకు కావాల్సిన క్వాలిటీ ఫెసిలిటీస్ కూడా మనకు అన్నీ ఒక్కోటి ఒక్కోటి మనం సమకూరుస్తున్నాం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకు కూడా ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ కంటే దాని ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా నడుపుతూ ఉన్నారు. మన లోకేష్ గారు దానికి మంత్రి గారు అయిన తర్వాత ఈరోజు వాళ్ళకి యూనిఫామ్ కూడా చూడండి, యూనిఫామ్ కానీ బెల్ట్ కానీ షూస్ కానీ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు కూడా ప్రైవేట్ దాని మీదుగా మనకి ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా అదే రీతిలో జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ అన్నీ కూడా మనకి ఇంకా బాగా చేయాలి, పిల్లలు బాగా చదవాలి, పేద పిల్లలకి మధ్యాహ్నం భోజనం కానించి అన్నీ ఇంటికానించి వాళ్ళు పంపిస్తే చాలు పేరెంట్స్ అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. దానికి సంబంధించిన ఈ స్కూల్స్, ఇలాంటి స్కూల్స్ అన్నీ కూడా ఏదైతే ప్లే గ్రౌండ్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, అదేవిధంగా కాంపౌండ్ వాల్స్ కానీ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ టాయిలెట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా లేని వాటి అన్నిటి కూడా ఈరోజు మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తొందరలోనే సైకిల్స్ కూడా పిల్లల దూరం నుంచి వచ్చేవాళ్ళు, లోకల్ వాళ్ళకి కాదు, మన వాళ్ళ పిల్లలు రకాయ ఊపుతున్నారు అంటే దగ్గర ఉండే వాళ్ళే కాకుండా పొరుగు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఫిల్టర్ చేసి సైకిల్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తాం. దాన్ని కూడా ముందు త్రాగుకుంటా ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడతా ఉన్నాం. పెట్టి మ్యాక్సిమము వీలైనంత వరకు ఎంతమందికి అవకాశం ఉంటుందో అంతమందికి సైకిల్స్ కూడా ఇద్దామని చెప్పేసి ఒక ఆలోచనకు రావడం జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
ప్రతి ఊరు కూడా అన్ని విధాలుగా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజలు మంచి ఆలోచనతో సౌకర్యాలుగా ఉండేటట్టుగా ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మొన్న ఈరోజు పండగ సందర్భంగా రేపు ఏదైతే సంక్రాంతి పండగ ఉందో మన డిపార్ట్మెంట్ వాళ్ళందరితో కూడా పెట్టాం. మీటింగ్ పెట్టి ప్రతి ఊరు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ప్రతి ఎక్కడ కూడా కాలువలు కానీ, బ్లీచింగ్ చేయడం కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఎక్కడా కూడా పబ్లిక్ ఇబ్బంది లేకుండా మొత్తం రోడ్స్తో సహా ప్రతి రోడ్డు క్లీన్ చేసి అన్నీ కూడా క్లీన్గా ఉండేటట్టుగా దాన్ని అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఈ 5 రోజుల్లో మన మండలంలో కూడా అన్ని ఊళ్ళల్లో కూడా పనులు మొదలవుతాయి. కాబట్టి ప్రతి ఊరికి 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు వాళ్ళకి కావాల్సిన నిధులు కూడా ఇవ్వటం కూడా జరిగింది. దానికోసం అని చెప్పి మన నాయకులు కూడా అందరూ కూడా మీరు దగ్గరుండి ఈ 4 రోజులు మన ఊరు జాగ్రత్త చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ఇల్లు క్లీన్ చేసుకుంటాం, ఇల్లుతో పాటు మన బజార్లు, మన ఊరు, మన ప్రాంతం అంతా కూడా బాగుంది అంటే అన్ని విధాలుగా కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాక సుశాస్త్రి గారు చెప్పారు, పోయినసారి రైతులు కూడా ఏదైతే ల్యాండ్ సర్వేలో అన్నీ కూడా తప్పులు రాశారు, ల్యాండ్ కరెక్ట్గా లేదని చెప్పేసి దాన్ని కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి మన ముఖ్యులను కూడా తీసుకొని పోయి కూర్చొని దాన్ని రీసర్వే అవసరమైతే సర్వేలను కూడా ఎక్కువ మందిని పెట్టి సర్వే మనకి ల్యాండ్ ఎక్కడ కూడా డిస్ప్యూట్ లేకుండా ఎవరికి ఎలా ఉందో దాన్ని కరెక్ట్గా చేసి కొత్త పాస్బుక్లు కూడా కరెక్ట్ చేసిన పాస్బుక్లే మళ్ళీ మీ అందరికి కూడా ఇచ్చేటట్టుగా ఈ కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ప్రతి ఊర్లో కూడా పాస్బుక్లు ఇస్తున్నాం. అది వరకు ఈ రోజు వచ్చే పాస్బుక్లు కూడా డిజిటల్ పెట్టి ఇస్తున్నారు. మనం ఎక్కడ కూడా ఇదివరకు ఇలాగా మనం ఈసీలు అప్లై చేసుకోవడం లేకుండా బార్కోడ్ తోటి ఈరోజు పాస్బుక్లు వస్తున్నాయి. మన సెల్ ఫోన్లే బార్కోడ్లో చూసుకొని ఎవరి పేరు మీద ఉంది, మన ఎకరాలు మన పేరు మీద ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవడానికి కూడా వీలుగా ఉండేటట్టుగా బార్కోడ్ తోటి ఇవాళ ఇస్తున్నారు. లాస్ట్ ప్రభుత్వం, అంతకు ముందుండే ప్రభుత్వం అతను ఏదైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో అతను బొమ్మ వేసుకొని పాస్బుక్ల్ని ఆయన బొమ్మతోటి ఆయన చేసుకొని అనేక రకాలుగా ఈరోజు ప్రజలను ఇబ్బందులు పెట్టి అన్ని తప్పులతోటి పోయినసారి పాస్బుక్లు కూడా ఇచ్చారు. అలాంటిది లేకుండా ఈరోజు మన రాజముద్రతోటి ఈరోజు కొత్త పాస్బుక్లు కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మనం కష్టం చేసి మన ఇంట్లో వాళ్ళు నాన్నలు తాతలు ఇచ్చిన పొలాల్ని ఈరోజు ఆయన బొమ్మ వేసుకొని ఆయన పాస్బుక్ లాగా అదేవిధంగా అదే బ్యాంకులో పెట్టి ఏదో చేస్తానని కూడా ఆ రోజుల్లో ఆయన చెప్పాడు. కాబట్టి ఆ రోజుండే మన ప్రీతం నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం రాగానే పాస్బుక్లన్నీ కూడా రాజముద్రతోటి బార్కోడ్ తోటి ఇస్తామని చెప్పేసి ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని అన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో ఇవ్వటం జరుగుతూ ఉంది. మన ఊర్లో కూడా ఇస్తున్నారు. అలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు తీసుకోకండి. తీసుకోకుండా ఉంటే దాన్ని కరెక్షన్ చేసి మళ్ళా కూడా కొత్త పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతాం. మన ఊర్లో ఎక్కువ మిస్టేక్స్ ఉన్నాయి అన్నారు. ఆ మిస్టేక్స్ను కూడా స్పెషల్గా ఒక ఇద్దరు ముగ్గురు సర్వేలను కూడా పెట్టి దాన్ని కూడా కరెక్షన్ చేసి మళ్ళా కూడా మీకు అందరికి కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు కూడా అన్నీ చాలా చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని విధాలుగా కూడా ఏదైతే మనం చెప్పిన సూపర్ 6 కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం పెట్టిన పథకాలు అన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా అందరికీ వచ్చే విధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నాయని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఎక్కువసేపు ఉండేవాడిని. విజయవాడ మళ్ళా 12 గంటలకు మీటింగ్ ఉంది కాబట్టి నేను తొందరగా వెళ్తున్నా. మళ్ళా రేపు పాస్బుక్లు కరెక్షన్ చేసి ఇచ్చేటప్పుడు మళ్ళా ప్రోగ్రాంలో మనం కలుసుకున్నాం. ఊరు సమస్యలు కూడా ఏదైనా ఉంటే మీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాతపాడు, దేవరంపాడు, గుండాయిపాలెం, ఇంకయ్యా ఇంకెవరా? సుధాకరం. కార్యక్రమాలు గతంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఎన్ఆర్ఐ గారు శ్రీ వాసు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి మన శాసనసభ్యులు.
KIMS hospital, NH5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine.
మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.